అమ్మా ఐదుగురు పేరెంటాలు రావాలమ్మా. ఐదుగురని కాదు, ఎంతమంది ఉన్నా రావచ్చు తల్లి. వేడి కొండల స్వామిని ఉయ్యాలు పాలి. అమ్మా మా సరే పురుడేసావా?
ఏసనే తల్లి, అబ్బాయి
అబ్బాయి అమ్మాయా?
పంచదార ఉంటే తెప్పించండి కొద్దిగా పంచదార.
పుట్టాడే తల్లి,
అబ్బాయేనా?
అబ్బాయి పుట్టాడే తల్లి.
అబ్బాయి పుట్టాడా?
ఆ
అమ్మా రావాల తల్లి. వేడి కొండల స్వామిని ఉయ్యాలోపాలంటే ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఆ సౌభాగ్యం తెలియదమ్మా. రావాలమ్మా. రానమ్మా. కుర్చీలు ఎవరు అట్టుకెళ్ళిపోరలే, కుర్చీలు వదలట్లేదు.
ఏమండి గురువు గారు, డబ్బులు అడుగుతున్నారు అనుకుంటున్నారు వాళ్ళు.
ఆ డబ్బులు అడగట్లేదమ్మా, ఉయ్యాలోపమన్నాం. రా బుజ్జి రావాలి. నువ్వు ఆ ఇరుకులోకి ఎందుకు వెళ్ళావు?
అయ్యో బాక్సులు అడిగిపోయి బాగా.
అమ్మ అందరూ కూడా రావచ్చు తల్లి. మరి భగవంతుడు ఉయ్యాలో ఒప్పాలి. రావాలి తల్లి. మీరందరూ కూడా రండి అమ్మా ఇలాగా
అదిగో మా పెద్దమ్మ గారు వచ్చింది ఫస్ట్.
దారండి తల్లి.
ఒకరు మొదలు పెడితే కానీ రారండి.
అవునమ్మా అవును.
ఇదా సాగ్ బాప్ప
రండి తల్లి, అందరూ రావచ్చమ్మా. భగవంతుడిని ఉయ్యాల్లో ఒప్పాలంటే ఎవరికి కూడా అదృష్టం ఉండాలి. అందరూ కూడా అదృష్టం ఉంది కాబట్టి మనం ఎలాగా దేవుణ్ణి ఒప్పలేము తల్లి.
అంటే సూరం అంటే అంటిపోతుంది.
ఆ బోర్డు జనం.
ఒకసారి
ఫోన్లేండి మొత్తం. ఫోన్లేండి, ఎంతో కొంతమంది వచ్చారు
నామాలు అంటిపోయినాయండి. హలో స్వామి,
అక్కడికండి.
అంటుకుంది.
పోలే అలా పెట్టే చూసుకోవడం తేడా మామూలు. గోవింద ఏడుగులవాడ వెంకటరమణ ఆదిముక్కులవాడ అనురక్షక
గోవింద.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయావు.
నీ పల్లెలు వెలిసినావు గోపాల కిట్టయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకపోయావు.
ఆ చీరలిమ్మని చెట్టు ఎక్కి వెళ్ళావా నారయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రాధా కృష్ణయ్య మురళీ కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య.
రే పల్లెలు వెలిసినావు గోపాల కిట్టయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకపోయావు.
పోయావు,
సరసాల పుట్టావు, రేపల్లెల పెరిగావు.
రజాల పుట్టావు, రేపల్లెల పెరిగావు,
ఆ సరసాల పుట్టావు, రేపల్లెల పెరిగావు.
రజాల పుట్టావు.